హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే ప్రజెంట్ బాగున్నాము. ఇక్కడైతే హెయిర్ని చూసుకుంటున్నాను, ఎందుకంటే మార్కెట్కి వెళ్ళి వచ్చాము నైట్. బండి మీద కూరగాయలకి వెళ్ళి వచ్చిన లోపల ఇలా అయిపోయింది. ఇంకో 2 సంవత్సరాల వరకు ఇలానే ఉంటుందేమో నా హెయిర్, పెరగడం లేదు అసలు. మార్కెట్ నుండి అబురు గుబురు వచ్చి ఒక పక్క అయితే రైస్ పెట్టేశాను, ఇంకో పక్క చికెన్ పెట్టాను. ఆహా, చికెన్ అయితే మంచి మంచి వాసన వచ్చేస్తుంది. ఏగినంతసేపు చూసారు కదా, ఆయిల్ అయితే తేలిపోయింది. బాగా ఏగింది కదా అనేసి ఒకసారి కలిపేశాను. ఉడికినంతసేపు నోరు ఊరించేసింది కలర్తోని అలాగే స్మెల్తోని. ఆ కోడి బాగా తిట్టుకున్నట్టుగా ఉంది, అందుకే చేయి కాలింది. ఎందుకంటే క్లాత్ పట్టుకొని మూత అనేది తీయలేదు. ఇక్కడ చూసారు కదా, ఈవినింగ్ టైంలో బ్లౌజ్ కుట్టుకొని ఉండిపోయాను. అలాగనే బాసనలు కూడా పడి ఉన్నాయి. ఇక్కడ మార్కెట్కి వెళ్ళాలి కాబట్టి మా వారు వచ్చిన తర్వాత మార్కెట్కి వెళ్ళాము. అక్కడ మామిడిపళ్ళు బాగా కనిపించాయి, కానీ చాలా రేటు. తీసుకుని వచ్చాము, తీయగానే ఉన్నాయి. ఇక్కడ మా చిట్టి తల్లి నెయ్యిలు పట్టుకొని తిరిగేస్తుంది. దానికి నెయ్యిలు అంటే చాలా ఇష్టము. నెయ్యిలు అంటే మరమరాలండి. అలాగే మామిడిపళ్ళు కూడా చూసింది కదా, పట్టుకొని తిప్పేసింది. ఆ మామిడిపళ్ళు అటు ఇటు ఊపేసి కింద పడేసి మెత్తగా చేసింది. ఇక్కడ వచ్చేసరికి తెల్లుల్లి తీసుకున్నాము, 50 రూపాయలు అంట పావు.
ఇక్కడ ఏ
కూరల్లోనూ కానీ బాగా తెల్లుల్లి దంచి చేస్తే బాగా టేస్ట్గా ఉంటుందని పావు అయితే తీసుకున్నాను. ఇవేనండి నెయ్యిలు, మరమరాలు అంటారు కదా అవేని. ఒక డబ్బాలో వేసుకున్నట్టుగా అయితే ఎప్పుడు నచ్చితే అప్పుడు మిక్చర్లో తినొచ్చు, అలాగే చాయ్లో వేసుకోవచ్చు. నేనైతే ఎక్కువగా చాయ్లో వేసుకొని తింటాను. ఆ మరమరాలన్నీ 20 రూపాయలేనండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్టుగా అయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసేసేయండి. మీ సపోర్టింగ్ అనేది నాకు చాలా అవసరము. 20 రూపాయలు మరమరాలు కొనేసి బాగా డబ్బాలు వేసి చూపించేస్తున్నాను మీకు. ఒకప్పుడు 500 పట్టుకుని వెళ్తే సంచి నిండా కూరగాయలు వచ్చేవి, ఇప్పుడైతే అసలు కూరగాయలే రాలేదు. ఇవి వచ్చేసరికి మసాలా దినుసులండి, బిర్యానీ మసాలాలు. 20 రూపాయలు కట్టించాను. పాపం ఒట్టి కవరే కట్టేసి ఇచ్చేసారు ఆయన. అసలు దాంట్లో మసాలా సామాన్లు 20 రూపాయలకి ఆయన ఇవేని ఇచ్చారు.
లేవు.
ఇంకొంతమంది అసలు ఇవే ఇవ్వరు. ఇక్కడ చికెన్ కూర పిలిచిందండి, నేను మాడిపోతున్నాను కలుపు అనేసి. మళ్ళా హడావుడిగా లేసి చికెన్ కర్రీని కలిపేసి కొంచెం వాటర్ వేసాను. తెచ్చిన సామాన్లు ఒక పక్క వంట చేస్తూ సర్దుకుంటున్నాను. కానీ చిన్న పాప నా వెనకెనకాలే తిరుగుతుంది, ఇస్తే మాడిపండు ఇయ్యు లేదంటే మరమరాలు ఇయ్యి అనేసి. మాడిపండు ఇస్తే అప్పుడే బొంతలే పరిచయము పడుకోవడానికి. సో ఆ బొంతలలో గలీజ్ చేసేద్దని మరమరాలు గిన్నెలో వేసి ఇచ్చాను. తింటుంది, చూస్తుంది మాడిపళ్ళు ఎక్కడ తినేస్తున్నానో ఏంటో అనేసి. ఆ లక్క మరమరాలు అడిగితే ఇవ్వనని చెప్తుంది. ఈ చిట్టి చిలకలు వేసిన తర్వాత ఎక్కడున్న సామాన్లు అక్కడ ఉండవు, అన్నీ నిగిడి పడేస్తుంది. ఇక్కడ రేట్లు మామూలుగా లేవు. దుంపలు 40, టమాటా 50, ఉల్లిపాయలు 50, అలాగే పొటల్స్ 40, దొండకాయ 40. ఇవి కొనేటప్పటికే మాకు ఎక ఊపిరి వచ్చేసింది. 500 అయిపోయినాయి. సర్లే అని సైలెంట్గా వచ్చేసాము.
ఇవే
500 అయిపోయాయా అనేసి అనుకోగలరు, కానీ అయిపోయాయండి. మాకే అసలు అర్థం కాలేదు.
అసలు
అసలే నెల ఆఖరువు కాబట్టి కొంచెం చిక్కుడుగా ఉండాలి, లేకపోతే అప్పు చేయాలి. సో ఫైనల్గా వచ్చేసి అయితే ఇలా కూరగాయలను అయితే సర్దుకుంటున్నాము.
ఇక్కడ కూరగాయలు పెట్టడానికి నాకైతే ఫ్రిడ్జ్ లేదు, అందుకోసమే కొంచెం కొంచెం కూరగాయలు తెచ్చుకుంటాము. ఇక్కడ పొట్టిదై మరమరాలన్నీ పడేసి వాళ్ళ డాడీతో ఆడుకుంటుంది. ఇక్కడ చూసారు కదా, కూరగాయలన్నీ సర్దేశాను. కొంచెం చీకటిగానే ఉంటుంది, ఆ లోపలికి అనమాట పెట్టేశాను. మీతో మాట్లాడుకుంటూ వంట చేసుకుంటూ కూరగాయలను అయితే సర్దేశాను. ఆల్రెడీ గిన్నెలు కొన్ని పడి ఉన్నాయి, ఆ గిన్నెలు కూడా తోమేస్తాను అనేసి అనుకుంటున్నాను.
మీరు ఎలానో ఉన్నారు కదా మాట్లాడడానికి అనేసి బార్ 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 గిన్నెలు అయితే తోమి పడేశాను. మార్కెట్కి వెళ్ళాము కాబట్టి అప్పటికే చాలా టైం అయిపోయింది. వచ్చి గబగబా వంట చేస్తాను, మీతో మాట్లాడుకుంటూ గిన్నెలు తోమేస్తున్నాను. ఇంకా కాసేపు అయినాక తినేసి ఇంకా బ్లౌజ్ కట్ చేయాలి. చిన్న పాప పడుకున్న తర్వాతే బ్లౌజ్ కట్ చేయడానికి అవుతుంది, ఎందుకంటే ఆ బ్లౌజ్ పీస్ మీద డ్యాన్స్ లేస్తుంది కట్ చేయడానికి పరిసేటప్పుడు. అందుకే అండి తను పడుకున్నాకే నేను బ్లౌజ్ పీస్ అనేది నైట్ టైంలో కట్ చేస్తాను. లేదంటే బ్లౌజ్ పీస్ మీద తను డ్యాన్స్ లేస్తూ ఉంటుంది కదా, ఆ టెన్షన్లోన నేను ఎటు ముక్క ఎటు కట్ చేసేసినాను అనుకో, బ్లౌజ్ పీస్ అనేది కస్టమర్లు కొనేసి ఇవ్వాలా అండ్ వాళ్ళ చేత మాటలు కూడా కాయాలా. సేమ్ బ్లౌజ్ పీస్ దొరకాలంటే దొరకదు. అందుకోసమే తను పడుకున్నాక మైండ్ని ఫ్రెష్గా ఉంచి కట్ చేస్తాను. నేను వంట చేసి ఈ పనులు చేసే లోపల వాళ్ళ డాడీకి ముప్పు తిప్పలు పెట్టేస్తున్నారు ఇద్దరు పిల్లలు. డాడీ అది కావాలి, డాడీ ఇది కావాలి, డాడీ ఇలా ఆడాలి, డాడీ అలా ఆడాలి అనేసి. పాపం ఆయన కూడా పొద్దంత కష్టపడి వచ్చారు డ్యూటీ నుండి. అండ్ మార్కెట్కి వెళ్ళి వచ్చాము. వచ్చిన తర్వాత ఇలా ఆటలు ఆడేసేస్తున్నారు వాళ్ళ డాడీకి. సో అదే నవ్వుకొని తోముకుంటున్నాను ఇక్కడ. మీకు చికెన్ ఇష్టమా లేదండి కామెంట్ చేయండి. నాకైతే చికెన్ చాలా ఇష్టము, చికెన్ లవర్ని నేనైతే. ఫస్ట్లో సన్నంగానే ఉన్నాను, ఈ చికెన్ బిర్యానీ తిని ఇలా తయారయ్యాను. అలాగే చికెన్ కర్రీ కూడా బాగానే తింటాను. అవి తినకపోతే ఈ పనులన్నీ ఇలా చేయను అనమాట. అలాంటివి గట్టిగా తింటాను కాబట్టి ఇన్ని పనులు చేయగలుస్తున్నాను. కామెడీ నచ్చితే ఒక నవ్వు నవ్వేసండి. ఎంతసేపు అరిగిపోయిన గిన్నెలు తోముతావు అనేసి అయితే చికెన్ పిలిచింది. మళ్ళీ చికెన్ దగ్గరికి వెళ్ళి కలిపేశాను. చూసారు కదా, ఎంతో రుచికరమైన చికెన్ అయితే రెడీ అయిపోయింది, నోరు ఊరిపోతుంది. ఇక్కడ చూసారు కదా, మా పిల్లలు వెయిటింగ్ అనమాట, మా మమ్మీ ఎప్పుడు భోజనం పెడుతుంది, ఎప్పుడు తింటాము అనేసి. ఆల్రెడీ మార్కెట్కి వెళ్ళే ముందలైతే మ్యాగీతో నూడిల్స్ అనేది చేశాను, ఎగ్లేసి అదే గుడ్లేసి. చాలా బాగుందండి మ్యాగీతో నూడిల్స్ అండ్ గుడ్లేసి చేశాను. సో ఒక పట్టు పట్టేసి మార్కెట్కి వెళ్ళాము. ఆకలితో మార్కెట్కి వెళ్ళాము అనుకోండి, ఆ ఆయిల్లో ఏగి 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 ఉన్న సమోసాలు తినాలన్నమాట. అందుకోసమే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని తినేసి వెళ్ళాము మార్కెట్కి. ఇక్కడ చిన్న పాప చూసారు కదా, చక్కగా ఆడుకుంటుంది. పడిపోయిన మరమరాలని ఏరుతుందనమాట, ఏరిసి తింటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈవేళ వ్లాగ్ అయితే ఇదేనండి. చికెన్ కూడా రెడీ అయిపోయింది. మంచిగా కలిపేసి అయితే దగ్గర గ్రేవీ మొత్తం అయిన తర్వాత గ్యాస్ని అయితే బంద్ చేస్తాను. రైస్, చారు, అలాగే చికెన్ కర్రీ అనమాట నైట్. నిన్న సాటర్డే అండి, సాటర్డే వీడియో కాదు, ఫ్రైడే వీడియో అనమాట ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్టుగైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్టింగ్ అనేది నాకు చాలా అవసరము. Bye friends.